సమస్య ఏ ప్రాంతంలో ఉంది? ఆత్మ ప్రాంగంలో ఉంది. కాబట్టి సమస్య ఆత్మ ప్రాంగంలో ఉంది. కాబట్టి పరమాత్ముడే సశరీరుడుగా ఈ లోకంలో జన్మించి మన సమస్యను పరిష్కరించి మనకు బదులు తాను పనిష్మెంట్ భరించి మన బిల్లు తాను క్రయధనం చెల్లించి బిల్లు కట్టేశాడు. ఇప్పుడు మన నెట్వర్క్ ప్రొవైడర్కి మనం వాడుతున్న ఫోన్ మనం బిల్ కట్టలేదని డిస్కనెక్ట్ చేశారనుకోండి, మనం తిరిగి రీకనెక్ట్ అవ్వాలి. మన తండ్రి వెళ్ళి ఆల్రెడీ బిల్ కట్టేశాడు, అయినా మనం రీకనెక్ట్ అవ్వలేదు. మనం ఏం చేస్తాం? కస్టమర్ కేర్ ఫోన్ చేసి, ఏంటండి ఆల్రెడీ బిల్ కట్టాడు మా డాడీ, అయినా సరే మీరు ఇంకా రీకనెక్ట్ చేయాలంటే వాళ్ళు ఏమడుగుతారు? ఫస్ట్ ఒక్కసారి బిల్ రిసిప్ట్ నెంబర్ చెప్తారా అంటారు. చెప్తారా లేదా? వెంటనే మీరు అంటారు so and so number, receipt number, so and so టైంలో ఇంత పే చేస్తారు. వెంటనే వాళ్ళు అంటారు విదిన్ 2 మినిట్స్ ఏమవుతుంది, మీ ఫోన్ ఏమవుతుంది, రీకనెక్ట్ అయిపోతుంది, thank you for your call అంటారు కదా. ఈ రోజు కూడా మనం చేయాల్సింది ఏం తెలుసా? బిల్ ఆల్రెడీ కట్టేశాడు యేసు ప్రభు. 2000 సంవత్సరాల క్రితమే బిల్లు కట్టేశాడు. మళ్ళీ కొత్తగా కట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే కస్టమర్ కేర్కి ఫోన్ చేయాలి. మీరు అనొచ్చు కస్టమర్ కేర్ ఆఫీస్ నెంబర్ చెప్తే చేస్తామని. కస్టమర్ కేర్ ఆఫీస్ నెంబర్ ఎక్కడో లేదు, ఆయన పరమాత్ముడు వెంటనే ఆహ్వానిస్తాడు. తలుపు యొద్ద నిల్చుండి తలుపు తీసినట్లయితే నేను అతడితో అతడు నాతో భోజన సహవాసము చేస్తాను. అందుకొరకు డైరెక్ట్గా అయ్యా క్రిస్మస్ శుభవార్త నేను విన్నాను, నువ్వు నా కొరకు మరణించావని నమ్ముచున్నాను, నా పాపంలో కావాల్సిన ప్రాయశ్చిత్తపు రక్తముని నువ్వు చిందించావు, నేను పనిష్మెంట్ కట్టాల్సిన అవసరం లేదు, నువ్వు ఆల్రెడీ కట్టేశావు. ఈ బిల్ నెంబర్ చెప్తా ఉన్నాను, క్రిస్మస్ శుభవార్తాన్ని ఈరోజు నీ పేరు నా పేరు జీరోను రాయ్యా ప్రభు అని ప్రార్థిస్తే ఇప్పుడే ఇప్పుడే రీకనెక్ట్ అవుతావు.